తల్లికి వందనం, ఫీజు బకాయిలు వెంటనే, మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్.
కోరుతున్నా. ఈరోజు ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
జిల్లా నాయకులకి, పత్రికా మీడియా ప్రతినిధులకి, విద్యార్థుల తల్లిదండ్రులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ మీటింగ్లో ఏమి చెప్పాలా అనేది నాకన్నా ముందు మాట్లాడిన ముగ్గురు అన్నలు అందరూ అన్ని విషయాలు మాట్లాడారు. నేను ఒకటే విషయం చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు నన్ను 14 నుంచి 19 వరకు చూశారు కదా, చూసిన వాళ్ళకి మీకు తెలివి లేదు, కానీ నేను మాటలు చెప్పేదానికి నాకు నేను చేతగాని వాడినా అనే పద్ధతిలో ఆయన ఫీల్ అవుతున్నాడు. అంటే నేను అబద్ధాలు చెప్పడం అనేది నా జన్మ హక్కు, నేను అబద్ధాలు చెప్తాను, మోసపోవడం అనేది మీ చేతగానితనం అనే పద్ధతిలో చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా చెప్పి ప్రతి ఒక్కరిని ఆయన సూపర్ 6 కానీ సూపర్ 7 కానీ ఏదైనా సరే ఈ పథకాలు పెట్టిన తర్వాత ఒకటి ప్రారంభించిన దాఖలాలు ఏమాత్రం లేవు. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారిని మనం నమ్మటం మన తప్పు. కాబట్టి మీరు ఆయన 14, 19 మధ్యలో చూశారు. చూసిన తర్వాత మీరేమనుకున్నారు? చంద్రబాబు నాయుడు గారు మారినట్టున్నారు, ఈ ట్రిప్లో మాత్రం మనకి అందరికీ గుండు గురికిస్తాడు అనే పద్ధతిలో మీరు ఊహించలా. కాబట్టి మనం దీనికి ఈ 4 సంవత్సరాలు శిక్ష అనుభవించాల్సిందే. ఈ శిక్షను ఏ విధంగా అనుభవిస్తాము అనేది క్రమేణా జరిగే రోజుల్లో తెలుస్తుంది. కాబట్టి మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా దేనికి నిరుత్సాహపడకుండా అందరం ధైర్యంగా మనం ఫేస్ చేసి మళ్ళా మనం గవర్నమెంట్ని, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా అదే స్థానం తీసుకువచ్చుకొని మళ్ళా మన కార్యక్రమాలు అన్నీ నెరవేర్చుకునేదానికి ప్రయత్నిద్దాం.
జగన్మోహన్ రెడ్డి అన్ని పథకాలు చెప్పిన దానికంటే ఎక్కువ పథకాలు ఇచ్చాడు. ఇచ్చినా కూడా మనకు ఆయనకి మనం ఏమాత్రం న్యాయం చేయలే. అయినా ఆయన ఏమాత్రం దిగులు పడలా, బాధపడలా. సరే ఏదో జరిగిపోయింది పొరపాటు అనే ఉద్దేశంతో ఆయన సర్దుకున్నాడు. ఇప్పుడైనా సరే మనకు జరిగిన అన్యాయాన్ని అందరూ ప్రతి ఒక్కరూ గ్రహించి రేపు రాబోయే ఎలక్షన్లో సరైన బుద్ధి చెప్పాలని అందరికీ తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.